నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజున టీచర్స్ అందరూ, గవర్నమెంట్ టీచర్స్ అందరూ విజయవాడలో పెద్ద మీటింగ్కి పిలుపునిచ్చారు. ఆ మీటింగ్ దద్దరిల్లిపోద్ది. ఎందుకు దద్దరిల్లిపోద్ది అంటున్నానంటే, మన చంద్రబాబు నాయుడు గారు ఇంతకీ వాళ్ళు మీటింగ్ ఎందుకు పెడుతున్నారు, ఆ మీటింగ్ పెట్టాల్సిన ఉద్దేశం ఏంటి, ఆ మీటింగ్కి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఈ మ్యాటర్లోకి వద్దాం. టీచర్స్ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఒక పెద్ద మీటింగ్, బహిరంగ మీటింగ్ని ఎలా విజయవాడలో పెట్టుకుంటున్నారు. ఆ మీటింగ్కి సచివాలయ సిబ్బంది కూడా సపోర్ట్ చేశారు, ఇంకా ఇతర ఇతర టీచర్స్ కూడా సపోర్ట్ చేశారు. ఎంతమంది ఉద్యోగస్తులు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా అసలు ఎందుకు వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు? దానికి ఒక మెయిన్ రీజన్ ఒకటి ఉంది. ఆయన కూటమిలోకి వచ్చేటప్పుడు కొన్ని హామీలు ఇచ్చారు వాళ్ళకి. ఏంటి ఆ హామీలు? ఒకటి, మీకు పాత బకాయిలు ఏమైనా ఉంటే పెంచుతాం, పిఆర్సీలు, ఐఆర్లు ఇవి ఉన్నాయి మొత్తం వాళ్ళకి సంబంధించినవన్నీ, లేకపోతే కరువు భత్యాలు, ఇలా అవన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ మీకు పెంచుతా ఉన్నారు. పైగా అవుట్ సోర్సింగ్ వాటికి కూడా శాలరీ పెంచుతూ ఉన్నారు, కాంట్రాక్ట్ బేసిక్ వాటికి కూడా పర్మనెంట్ చేస్తూ ఉన్నారు. ఇలా సచివాలయ సిబ్బందులకు కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా హామీలు ఇచ్చారు. ప్రమోషన్స్ ఇస్తామన్నారు, అడ్డమైన పనులు చేపించమన్నారు, వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తామన్నారు, ఇంకా అయ్యో చాలా చాలా హామీలు ఇచ్చారు. తర్వాత వాలంటీర్స్కి కూడా ఐదు వేల నుంచి పదివేలు చేస్తామన్నారు, ఐదు వేలు ఎందుకు పనికి వస్తాయి అన్నారు. ఇలా ఉద్యోగస్తులకి ఎన్ని హామీలు ఇవ్వాలో అన్ని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఉద్యోగస్తులు హామీల్ని ఒక్కటి కూడా నెరవేర్చలేదు ఆయన. ఈ ఉద్యోగస్తులందరూ కూడా టీచర్లని లీడర్షిప్గా పెట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈ రోజున మన విజయవాడలో పెద్ద మీటింగ్కి పిలుపునిచ్చారు. ఎందుకు మీటింగ్ పిలుపునిచ్చారు? మాతో పెట్టుకుంటే ఏ గవర్నమెంట్ అయినా కూల్ చేస్తాం, మా సత్తా మీకు తెలిసిందే అని చెప్పడం కోసం. మనలో అనమాట ప్రైవేట్ ఎంప్లాయ్ గవర్నమెంట్ టీచర్స్తో గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పెట్టుకుంటే ఏ గవర్నమెంట్ అయినా కూలిపోయిద్దా? హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు మొబిలైజ్ చేయగలరు, వాళ్ళు ప్రతి వ్యక్తిని మొబిలైజ్ చేయగలరు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఆ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ బాగాలేదండి, లేకపోతే జగన్ గవర్నమెంట్ బాగాలేదండి అని పదే మంది చెప్పగలరు. పైగా ఉద్యోగస్తులు అంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ వాళ్ళు బాగా గౌరవిస్తారు. ఎందుకు? పదో పరక్కో లేకపోతే దేనికో ఏదైనా ఇరుకు ఇబ్బంది అయినప్పుడు ఆడిచ్చిన ఇవ్వకపోయినా డబ్బు సహాయం చేస్తాడనేది మన సమాజంలో ఒక ప్రిస్టేజ్. అసలు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటేనే మనకు ప్రిస్టేజ్. ఆ ప్రిస్టేజ్ ఉన్న వాళ్ళు మాట్లాడింది మనం నమ్మేస్తాం. అందుకని వాళ్ళు మొబిలైజ్ చేయగలరు. పైగా ఎలక్షన్స్ అప్పుడు కూడా వీళ్ళే వస్తారు, ఎలక్షన్స్ అప్పుడు కూడా వీళ్ళే వస్తారు. అంటే ఇంక ఎలక్షన్స్ అప్పుడు ఏం జరుగుతుంది నేను చెప్పకూడదు, కానీ వీళ్ళు మొబిలైజ్ చేయగలరు. వీళ్ళ చేతుల్లో ఉందనేది మాట మాత్రం నిజం. గవర్నమెంట్ వాళ్ళ ఎంప్లాయ్ చేతుల్లో ఆ ఎన్నికల ఫలితాలను డిసైడ్ చేసే కెపాసిటీ ఉందే అన్న ఉందే అంటానికి ఒకటే ఎగ్జాంపుల్, జగన్మోహన్ రెడ్డి గారు మేము గవర్నమెంట్ టీచర్స్ని ఎలక్షన్స్కి మేము వాడుకోము, సచివాలయం సిబ్బందిని వాడుకుంటామని కోర్టులో కూడా పిటిషన్ వేశాడు. అదే అనమాట గవర్నమెంట్ ఎంప్లాయీస్ పవర్. అందుకని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో పెట్టుకోవడం అనేది మాత్రం కొంచెం ఆయన ప్రభుత్వానికి ఆయనకి తలనొప్పే రాబోయే రోజుల్లో. ఆయన కనీసం వాళ్ళని పిలిచి వాళ్ళని మాట్లాడే ప్రయత్నాలు చేస్తే తప్ప వాళ్ళు ఉద్యమాన్ని మాత్రం ఆపరు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళు, ఎందుకంటే యూనిటీ ఉన్నవాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి తెలివితేటలు ఉన్నవాళ్ళు. వాళ్ళతో పెట్టుకోవడం మాత్రం కొరివితో తల కొరుక్కోవడం లాంటిదే. చంద్రబాబు నాయుడు గారు అది గమనిస్తే రాబోయే రోజుల్లో ఆయన ప్రభుత్వం గట్టెక్కగలదు. లేకపోతే ఓడిపోయే దిశగా మాత్రం కంపల్సరీ వాళ్ళు తీసుకుపోగలరు. అందుకని ప్రభుత్వ ఉద్యోగ సమస్యల్ని సమస్యల్ని ప్రభుత్వ ఉద్యోగ సమస్యల్ని కొంచెం అన్నా పట్టించుకోమని నా మనవి. నమస్తే ఫ్రెండ్స్.